హాయ్ అండి, చపాతీల్లోకి ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా బాయిల్ వాటర్ పెట్టుకుని అవి బాయిల్ అయిన తర్వాత టూ మినిట్స్ మిల్ మేకర్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత అదంతా స్క్వీజ్ చేసేసుకొని వాటర్ ఒక బౌల్లో వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకొని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, ఆనియన్స్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటోస్ ప్యూరీ వేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మిల్ మేకర్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్లో వాటర్ మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు, కారము, చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు ఎక్కువ మరీ ఎక్కువ పోసుకోకూడదండి. లైట్గా రెండు అంటే రెండు రెబ్బలు చింతపండు వేసుకొని వాటర్లో నానబెట్టుకుని ఆ పులుసు పోసుకోవాలి. మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని ధనియాల పొడి, ఎండు కొబ్బరి పొడి, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండిలో వాటర్ కలిపి వేసుకోవాలి. ఇదంతా రెండు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుంటే మన మిల్ మేకర్ కర్రీ రెడీ అవుతుంది. నచ్చితే ప్లీజ్ do subscribe.